కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై కార్మిక, జై కార్మిక.
విధంగా వెల్ఫేర్ బోర్డులో బోగస్ కార్డులను ఏరివేయాలి. అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి కార్మికునికి ఐదు వేల రూపాయల పెన్షన్ పథకం అనేది అమలు చేయాలనేది మన ప్రధానమైన డిమాండు. అదేవిధంగా పెళ్లి కానుకగా లక్ష పదిహారు వేల రూపాయలు మన కార్మిక పిల్లలకు అందజేయాలనేది ప్రధానమైన డిమాండు. అదేవిధంగా సాధారణ మరణం పొందినటువంటి ప్రతి కార్మికుడికి ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలనేది మన డిమాండు. అదేవిధంగా స్థానిక నగరంలో ఎందరో కార్మికులు అడ్డాల మీద చాలా వరకు పనిచేస్తున్నారు. వాళ్ళకు మౌలిక సదుపాయాలు లేని పరిస్థితి ఉంది. వాళ్ళకు ఆ ఏ అడ్డాలు ఉన్నాయో వాళ్ళకు వాళ్ళకు త్రాగునీరు, మూత్రశాలలు, రేకుల షెడ్లు వేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఎందుకంటే అడ్డాల మీద కార్మికులు ఎక్కడి నుంచో కాకినాడ నుంచి, మిగతా యూపీ నుంచి, అక్కడి నుంచి కార్మికులు చాలా మంది చేస్తున్నారు. వేల మంది కార్మికులు మనం పనిచేస్తూనే ఇలాంటి సుందరమైన భవనాలు కడుతున్నారు కాబట్టి వాళ్ళకు మౌలిక సదుపాయాలు లేక చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. కాబట్టి వాళ్ళకు ప్రభుత్వం వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించాలనేది డిమాండ్ ఉన్నది. అదేవిధంగా చనిపోయిన కార్మికుడికి వెంటనే ఆ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతలేదు కాబట్టి ఆ వెంటనే క్లెయిమ్ అయ్యే విధంగా ఉంటే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. కాబట్టి ఆ ఆఫీస్ లేబర్ ఆఫీస్ చుట్టూరు నెల నెల తరగ తిరగడం జరుగుతుంది. కాబట్టి చనిపోయిన వెంటనే ఒక వారం లోపలనే ఆ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అయితే అతని కుటుంబం బాగుపడుతుంది. కాబట్టి వెంటనే క్లెయిమ్ కావాలనేది మన డిమాండ్. అదేవిధంగా పని పనిముట్లు అనేది మన ప్రతి కార్మికుడికి పనిముట్లు లేనిదే జీవనం గడపదు. కాబట్టి ఎలాంటి షూరిటీ లేకుండా ప్రతి కార్మికునికి ఏం పని చేస్తూ ఆ పనిముట్లు పది లక్షల రూపాయలు ప్రభుత్వమే కల్పించాలి బ్యాంకు రూపంగా, ఎలాంటి షూరిటీ లేకుండా కంపల్సరీగా అందరికీ పనిముట్లు ఉంటేనే బ్రతికే పరిస్థితి. కాబట్టి వాళ్ళకు కూడా ఎలాంటి షూరిటీ లేకుండా బ్యాంకులే రుణాలు ఇవ్వాలనేది మన డిమాండ్. ఈ పనిముట్లు ఉండడం వల్ల మన జీవనం బాగుపడుతుంది, కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఈ ప్రధానమైన డిమాండ్లు మనం ఒక పద్నాలుగు పెట్టుకున్నాం. ఈ డిమాండ్లలో ఇవన్నీ నెరవేర్చాలని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై కార్మిక, జై కార్మిక. BNRKS నాయకత్వం, BNRKS నాయకత్వం, అమర్ల ఇలన్న గారి నాయకత్వం. జై కార్మిక, జై కార్మిక. కార్మికుల కోరికలు, కార్మికుల కోరికలు. జై కార్మిక. నాయకత్వం, ఐలన్న నాయకత్వం, ఐలన్న గారి నాయకత్వం. జై BNRKS.